ఈరోజు మన నంద్యాల జిల్లా సమగ్రాభివృద్ధి కొరకు సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈ నెల 31వ తారీఖున కలెక్టర్ ఆఫీసు ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈరోజు స్థానిక సిపిఐ కార్యాలయం నందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీటుకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన సిపిఐ జిల్లా కార్యదర్శి గారు మాట్లాడతారు.
నూతనంగా ఏర్పడినటువంటి నంద్యాల జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళనకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ కలెక్టర్ కార్యాలయం ఆందోళనలో అనేక సమస్యలు తీసుకుంటున్నాం. ఈరోజు నందికొట్కూరు ప్రాంతం నుంచే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి రాయలసీమ, అదేవిధంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాలకి నీళ్లు వ్యవసాయానికి సాగందించేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ నియోజకవర్గంలో ఆ శాసనసభ్యుడు, స్థానిక శాసనసభ్యుడు ఆర్థర్ విఫలం వలన ఈరోజు అనేక గ్రామాల్లో కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా వైసీపీ వాళ్ళు అక్కడ ఒక దళిత ఎమ్మెల్యేని అవమానపరిచి అభివృద్ధి జరగకుండా ఒక షాడో ఎమ్మెల్యేగా ఈరోజు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అక్కడ వ్యవహరించడం వలన ఆ నియోజకవర్గం అభివృద్ధి చెందింది. అదేవిధంగా త్రాగునీరు లేక చాలా ఇబ్బందులు. అదేవిధంగా శ్రీశైలం నీటి ముంపు బాధితులకి ఉద్యోగ అవకాశాలు ఇస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి నందికొట్కూరులో చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఫెయిల్ అయ్యడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాకి మంత్రిగా ఉన్నటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చాలా ఆర్భాటంగా ఈరోజు ముఖ్యమంత్రిని పిలిపించి డోను, ప్యాపిలి, బేతంచెర్ల మండలాలకు సంబంధించి 36 చెరువులకు, 76 చెరువులకి నీళ్లు నింపుతున్నానని చెప్పేసి బటన్ నొక్కిచ్చాడు. కానీ కేవలం 10 చెరువులు కూడా ఈరోజు అక్కడ ఉన్నటువంటి నీళ్లు చేయకపోవడం అనేటువంటిది చాలా దుర్మార్గం. ప్రచారాల కోసం, ఎన్నికల కోసం మళ్ళీ మళ్ళీ రావాలి, మళ్ళీ గెలవాలనేటువంటి ఒక యావ తప్ప ప్రజలకు నిజమైనటువంటి అభివృద్ధి చేయలేదు. ఈరోజు నేను డోన్ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి చేశాను, 2000 కోట్లకు పైగా నేను అభివృద్ధి చేశానని చెప్తున్నటువంటి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఈరోజు నువ్వు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఈ జిల్లాలో ఎక్కడైనా కనీసం ఒక 500 నుంచి 1000 మందికి ఉపాధి కల్పించేటువంటి నిరుద్యోగ సమస్య వల్ల పరిష్కారం చేశావంటే చేయలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆయన చాలా ప్రతిష్టాత్మకంగా ఎక్కువగా మెట్ట ప్రాంతం టమోటా పంట ఎక్కువగా అక్కడ పండిస్తారు. టమోటా జ్యూస్ ఫ్యాక్టరీకి దాదాపు 300 ఎకరాల భూమిని సేకరించాడు. కానీ ఒక బొడ్రాయి వేశాడు తప్ప అది ఏమాత్రం కూడా దాన్ని తీసుకోలేదు ఏనుమరి ప్యాపిలి మండలం ఏనుమరి దగ్గర. అదేవిధంగా ఈరోజు నంద్యాల జిల్లాలో విస్తారంగా విపరీతమైనటువంటి అగ్రికల్చర్ పంట ఇక్కడ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈరోజు కేవలం అగ్రికల్చర్ ఒక కాలేజీ మాత్రమే ఉంది. అగ్రికల్చర్ యూనివర్సిటీ నంద్యాల జిల్లాలో ఏర్పాటు చేయాలని రేపు 31వ తేదీన మేము పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు బనగానపల్లిలో ఈరోజు చాలా మంది కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు బనగానపల్లిలో ప్రధానంగా 5,000 కుటుంబాలకు పైగా జీవనం చేసేటువంటి నాపరాయి పరిశ్రమ ఈరోజు మూతపడింది. నాపరాయి పరిశ్రమకి ఈరోజు రాయల్టీ బిల్లులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిరంకుశితం వల్ల, జగన్మోహన్ రెడ్డి అధిక పనుల వల్ల ఈరోజు 5,000 మంది కుటుంబాలు రోడ్డులో పడేటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు రామిరెడ్డి ఈరోజు రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ కానీ లేదా అనేక సిమెంట్ ఫ్యాక్టరీలతో వచ్చేటువంటి మామూలుకి లాలూచిపడి ఈరోజు అక్కడ కుటుంబాల వాళ్ళకంతా కూడా అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని కూడా రేపు ప్రభుత్వం దృష్టికి తీసుకునే దానికోసం 31వ తేదీ ఆందోళన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పెద్ద ప్రాజెక్టు ఈరోజు దద్దనాల ప్రాజెక్టు ఉంది బనగానపల్లెలోనే. ఈరోజు దద్దనాల ప్రాజెక్టుకి ఎగువ నుంచి నీళ్లు తీసుకుపోతా ఉన్నారు. ఈరోజు హంద్రీనీవా కాలువ ద్వారా ఈ డోన్ ప్రాంతం నుంచి ఈజీగా గ్రావిటీ ద్వారా నీళ్ళు వచ్చేటువంటి దాన్ని ఒక్కరోజు కూడా ఎమ్మెల్యే శాసనసభలో మాట్లాడకపోవడం చాలా విచారకరం. ఈ విషయాన్ని కూడా మేము తీసుకుపోతాం. అదేవిధంగా ఈరోజు ఆ బనగానపల్లె చుట్టూ అవుకు, బనగానపల్లి, కొలిమిగుండ్ల ఈ ప్రాంతం చుట్టూ కూడా మొత్తం బలవంతంగా భూసేకరణ చేస్తూ ఉన్నారు. ఒక్క కొలిమిగుండ్ల మండలంలోనే ఈరోజు చాలా 14 గ్రామ పంచాయతీలు ఉంటే 12 గ్రామ పంచాయతీల భూముల్ని బలవంతంగా సిమెంట్ పరిశ్రమకు తీసుకున్నారు. అన్ని సిమెంట్ పరిశ్రమ తీసుకుంటే అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఏమైనా ఉద్యోగ అవకాశాలు కల్పించారంటే ఉద్యోగ అవకాశాలు మూటలు ఎత్తేదానికి, సిమెంట్ మూటలు ఎత్తేదానికి తప్ప ఈరోజు టెక్నికల్గా కానీ లేదంటే వాడు స్కిల్డ్ వాళ్ళకి అందరు కూడా వేరే రాష్ట్రాల వాళ్ళకి తీసుకోవడం ఆ సమస్య పెట్టుకుని తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు ఆత్మకూరులోనే ఉన్నటువంటి ప్రధాన సమస్య సిద్ధేశ్వరం అలుగు. సిద్ధేశ్వరం అలుగుని రాయలసీమ ప్రజలకంతా కూడా నీళ్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ రాయలసీమకు సిద్ధేశ్వరం అలుగు ఉయ్యాల వంతెన బ్రిడ్జి వద్దు. ఈరోజు ఆ ఉయ్యాల వంతెన బ్రిడ్జి మీదనే మేము కూడా కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు కొన్ని ప్రజా సంఘాల తరఫున మొన్ననే సుప్రీంకోర్టులో ఫిల్ చేయడం జరిగింది. ఆ సుప్రీంకోర్టు కూడా ఈరోజు దాన్ని తిరస్కరించి ఉయ్యాల బ్రిడ్జి వద్దు, ఈరోజు బ్రిడ్జి ద్వారా నిర్మించాలని చెప్పేసి ఆ సుప్రీంకోర్టు కూడా స్టే విధించడం జరిగింది. దానిపైన కూడా రేపు తీసుకొని పోతాం మనం. అదేవిధంగా నంద్యాల పట్టణంలో ప్రధానంగా ఈరోజు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు చాలా ప్రచారం చేసి నేను మళ్ళీ గెలుస్తాను, మళ్ళీ ఇక్కడ ఎవరు లేరనే పద్ధతి ఉంది. ఈ 4.5 సంవత్సర కాలంలో అండర్ గ్రౌండ్ బ్రిడ్జి అలాగనే ఉంది. లేదంటే కుందు నది పరివాహక ప్రాంతంలో ఈరోజు వాల్ కూడా నిర్మించడంలో పూర్తిగా ఎమ్మెల్యే వైఫల్యం చెందాడు. ఈరోజు ఈ నంద్యాల పట్టణంలోనే కాల్మని కానీ అధిక వడ్డీల ద్వారా ఈరోజు అనేక ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఈ కేంద్రంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడే ప్రోత్సహించేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుడు పోచా బ్రహ్మానందరెడ్డి ఈరోజు నకిలీ విత్తనాల ముఠా నాయకుడిగా ఈ రాష్ట్రంలో, రెండు రాష్ట్రాల్లో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు నంద్యాల కేంద్రంగా నకిలీ విత్తనాలు అమ్మేటువంటి ముఠా నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక నంద్యాల పార్లమెంటు సభ్యుడు అని చెప్పేసి వాటి ఆధారాలతో సహా మేము చూపిస్తా ఉన్నాం. అదొక్కటే కాదు, ఈరోజు భూములు కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు కూడా ఈరోజు ఆయన బలవంతంగా ఈరోజు బినామీల పేరు మీద లేదా ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని, అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు చూసేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు పాణ్యం మండలంలో, పాణ్యం గడివేరు మండలంలో ఈరోజు 6,000 పిన్నాపురం గ్రీన్ కో సంస్థకి 6,000 ఎకరాలు, ఈరోజు మళ్ళీ కందికాయపల్లి గ్రామంలో దాదాపు 2,000 ఎకరాలు, అన్నీ కూడా బలవంతంగా భయపెట్టి ఒక ఫ్యాక్షన్ మెంటాలిటీతో అక్కడ నుండి శాసనసభ్యుడు రాంభూపాల్ రెడ్డి చేస్తున్నాడు. వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు చేసేటువంటి అక్రమాలని, అదేవిధంగా ఈరోజు రోడ్డు కనెక్టివిటీ, ఈరోజు నంద్యాల జిల్లా అయిన తర్వాత జిల్లా కేంద్రానికి రావాలంటే ప్యాపిలి మండలం నుంచి ఇక్కడికి 125 కిలోమీటర్లు, లేదా నందికొట్కూరు నుంచి ఇక్కడికి రావాలంటే సరైన వాహన సౌకర్యం లేదు. కాబట్టి రోడ్డు కనెక్టివిటీ ఏర్పాటులో కూడా ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది. కాబట్టి రేపు 31వ తేదీన వేలాది మందితో కర్నూలు నంద్యాల కలెక్టర్ కార్యాలయం ముట్టడిస్తామని, దీనికి 2 ఆర్డీఓ కేంద్రాలు, డోన్ ఆర్డీఓ పరిధిలో ఒక రెవెన్యూ సదస్సును మేము ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో నందికొట్కూరులో సదస్సులు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున జనాన్ని సమీకరిస్తాం. అన్ని ప్రజా సంఘాలను కలుపుకుంటాం. అవసరమైతే అన్ని కలిసి వచ్చేటువంటి రాజకీయ పార్టీలతో కలుపుకొని ఈ నెల 31వ తేదీన నంద్యాల కలెక్టర్ కార్యాలయం దృష్టి ప్రభుత్వం తీసుకుపోయేదానికి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఫోటోలు కూడా మీ వాళ్ళన్నా.